మరి ఎవరు ఎత్తుకపోయినట్టు? ఆడిదా మొగోడా? ఇలా నేను ఏం చేయాలి? మొన్నచ్చే వరకు మొన్న లేపాయి, నిన్నచ్చే వరకు నిన్న లేపాయి, మళ్ళీ ఇలా వచ్చి చూసే వరకు ఇలా ఒక్క పెండ కడుగు లేదు. మరి ఎవరు ఎత్తుకపోయినట్టు? ఆడదా మొగోడా? నాకు ఎటు అర్థమైతలేదు, ఏం చేయాలి? ఇట్లనే ఇట్లా ఎవతన్నా ఆడదో మొగోడా కానీ దొరకాలే కానీ వాళ్ళ పొద్దుగల నెత్తికోరు కానీ తల నెత్తుకపోను. వాళ్ళ కళ్ళ కంప కొట్ట, రాళ్ళు కొట్ట, రప్పలు కొట్ట, వాళ్ళ ముఖం మొద్దులలో పెట్ట, వాళ్ళ దినాలు గాను వాళ్ళని ఎత్తుక పట్టుకపోను, వాళ్ళని సీరే చింపే వాళ్ళ ముఖం మొద్దులలో పెట్ట. సిగ్గు అనిపిస్తలేదే, మానాలు అనిపిస్తలేదే, మీకు ఇజ్జత్ లేదే గింతనన్నా? మరి మొగోడా ఆడదా? తెలివున్న ఆడదైతే తెలివున్న మొగోడైతే ముఖం ముందరికి వచ్చి మాట్లాడాలి. ఇట్లా సాటుకెత్తుకపోతారు. ఒక్క కాడి అవ్వా అవ్వా చెప్పుకున్న ఇజ్జతి పోతుంది. పొద్దున్న దాకా నేను బర్రెలను కొట్టుకుపోయి సాది చేసి పెంచి పెద్ద చేస్తే అది పెండకాడి పెడితే పెంట ఒక్క కాడ పెంట కుప్ప చేసి దాన్ని కొంచెం పోయి మడ్లేస్తే పంట మంచిగా వండుతుంది. లేకుంటే నాకు వండుడే లేదు. నేను ఎరువు కోసం కాపాడుకుంటున్నా కదా మిమ్మల్ని ఎత్తుకపోను. ఎట్లయితే మీకు ఆల పొద్దుగల అత్తేందే సావు. నా పెండ్ల మత్తలేని నా రందిలో నేనుంటే ఈ దొంగ సమితులేమో నాకు రంది పెట్టిర్రు, పెంట పెట్టిర్రు. ఇక ఏం.